తీసుకోవడం వల్లే రెడ్డి సామాజిక వర్గం ఇలా కొన్ని దూరం అయినాయి కదా! ఇప్పుడు కూడా ఈయన తీసుకుంటే మళ్ళీ కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఏమైనా దూరం అవుతాయా? ఆ ఆలోచన ఉండదా?
అదే ఇప్పుడు క్రిందటిసారి అట్లాగే చేసి మరి ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు?
హ్మ్.
అప్పుడు జాగ్రత్తగానే చూశారుగా.
హ్మ్.
బీసీలకి డిప్యూటీ సీఎం ఇచ్చారు, అట్లాగే కాపులకి ఇచ్చారు, అయినా కూడా ఎందుకు ఓడిపోయారు?
అవును. కాపులకి ఇచ్చారు ఆయనకి. అవును. చినరాజప్పకి ఇచ్చారు. హ్మ్. హోంమంత్రి. హ్మ్.
కాబట్టి క్యాబినెట్ని బేస్ చేసుకుని గెలుపోటములు ఉంటాయి అన్నటువంటిది భ్రమ.
హ్మ్.
బేసిక్గా తనకి ఎంత పనికొస్తారు, ఎవరు పనికొస్తారు, ఏ ఏ శాఖలకి ఎవరెవరు సూట్ అవుతారు, అట్లాగే తన పార్టీలో ఇంతకాలం నమ్మినటువంటి వాళ్ళకి ఏమి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మొట్టమొదటిసారి ఆయనకు ఇంకొక ఈక్వేషన్ సమస్య వచ్చింది.
హ్మ్.
రెడ్డి సామాజిక వర్గం ఫస్ట్ టైం ఇంత భారీగా తనను నమ్మింది, ఇటువైపుకి వచ్చింది.
ఇటువైపుకొచ్చింది ఓట్ బ్యాంక్ అంతా. హ్మ్.
వాళ్ళు రాజ్యాధికారం చూసినటువంటి వాళ్ళు, ఇప్పుడు వాళ్ళకి అందులో అనుభవించలేకపోయామని బాధపడుతూ ఇటు వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఎంతవరకు షెల్టర్ ఇస్తారు, వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఇస్తారు, ఇది కూడా చర్చే.
హ్మ్. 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 అవును. అంటే అప్పుడే చాలా సార్లు అనుకున్నారు. ఏదో మందెక్కువైతే మజ్జిగ పలచన అవుతది అని. ఇప్పుడు ఏకంగా రెడ్డి సామాజిక వర్గం ఓట్ బ్యాంకు, వీళ్ళ ఓన్ బ్యాంక్ అనుకున్న క- కమ్మ సామాజిక వర్గం, పవన్ కళ్యాణ్‌కి సపోర్ట్‌గా వచ్చిన కాపు సామాజిక వర్గం, అంటే బీసీ, ఎస్టీ, ఎస్టీలని వీళ్ళకి ఎలాగ కొంత ప్రాధాన్యత ఇచ్చినా వీళ్ళకి కూడా కీలక ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుందా ఇప్పుడు క్యాబినెట్‌లో ఇస్తారా?
అది ఇక చూడాలి, ఆయన మంత్రివర్గం అయ్యాక చూడాల్సిందే.
అంత అవకాశం ఉందా?
కానీ ఆయన ఫార్ములా ఏంటి, ఫార్ములా పెట్టుకున్న jagan ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఫార్ములా కాకుండా అవసరము అవకాశాలు ఉంటాయా అంటే సబ్జెక్టుని బట్టి ఇచ్చుకుంటే వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.